Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి ఈజీ టేస్టీ స్నాక్స్ రెసిపీ అండి. రెండు బంగాళాదుంపలు, ఒక గ్లాస్ ఉప్మా రవ్వతో స్నాక్స్ రెసిపీ అండి. చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉప్మా రవ్వతో చాలా వెరైటీస్ చేస్తామండి మనం రెసిపీస్. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఎన్ని స్నాక్స్ రెసిపీస్ చేసినా ఏదో ఒక వెరైటీ కావాలి కదండి ఎప్పుడు పిల్లలకి. బంగాళాదుంప అండి పొట్టు తీసిన తర్వాత వాష్ చేసుకొని ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఒక పాన్లో అండి ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒకటిన్నర వాటర్ తీసుకోవాలండి. దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, కొంచెం నూనె వేసుకోవాలి. దీంట్లోనండి మీకు సరిపడా స్పైసీ అండి కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, ఇష్టము. తగినంత ఉప్పు వేసుకోవాలి. దీంట్లోనే మనం తురిమి పెట్టుకున్న ఆలుగడ్డ వేసుకోవాలి. చూసారు కదండి, వాటర్ ఈ విధంగా బాగా హీట్ అయిన తర్వాత అండి మనం రవ్వ వేసుకుంటూ కలపాలి. ఈ విధంగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, అల్లము అన్నీ వేసుకోవచ్చండి. పిల్లలు ఉంటే తినని వాళ్ళు ఉంటారు కదండి, ఈ విధంగా కారం వేసుకుంటే ఈజీగా ఉంటుందండి, ఇబ్బంది ఉండదని వేశాను. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత అండి మూత పెట్టేసండి ఒక టూ మినిట్స్ ఉంచాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత అండి ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అండి కొంచెం నూనె వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. దీంట్లో కంటే ఒక రెండు స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
చివరిలో అండి మళ్ళీ కొంచెం నూనె వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. చేతికండి కొంచెం నూనె రాసుకోనండి. ఈ విధంగా వడలా చేసుకోవాలి. నేను రెండు రకాలుగా చూపెడతానండి, చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వడలా అయినా చేసుకోవచ్చు, లేదా అండి రింగ్స్ లాగా అండి. చూసారు కదా, ఈ విధంగా మనం చెగోడీలు చేసుకుంటాం కదండి, ఆ విధంగా అయినా చేసుకోవచ్చండి. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా చేసుకోవచ్చు. దీంట్లో మనం ఆలుగడ్డ వేసాం కాబట్టి సాఫ్ట్గా వస్తాయండి. బియ్యపిండి ఉంది కాబట్టి కొంచెం క్రిస్పీగా వస్తాయి. పైన టేస్ట్ చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అండి బియ్యపిండి ప్లేస్లో అండి ఇష్టం అండి కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి. అన్ని విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. ఇప్పుడు దీంట్లో అండి పెరి పెరి మసాలా అండి ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా డైరెక్ట్గానైనా తినచ్చండి, లేదా కెచప్తోనైనా తినచ్చు, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.